నమస్కారం అండి, our welcome to our channel local boy Raju. ఇప్పుడు మనం ముందటికి వచ్చేసి కొత్త స్టాక్ వచ్చాయండి. మొన్న పెట్టిన వీడియోస్లలో చూసి చాలా వరకు వెహికల్స్ అమ్ముడు అయ్యాయి. మళ్ళీ తీసుకొచ్చామండి మేము కొత్త వెహికల్స్ మీ ముందటికి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం షేర్ చేయండి దయచేసి. ఇప్పుడు మన మన ముందటికి వచ్చిన స్టా బండ్లు వచ్చేసి కొన్ని ఎక్కువనే వచ్చినాయి, మళ్ళీ తీద్దాం ఆ వీడియోస్. ప్రజెంట్ అయితే ఒక ఆరు బండ్లు అయితే బాగున్నాయండి. ఇంకొన్ని బండ్లు వచ్చినాయి కానీ కొద్దిగా రిపేర్లు ఉన్నాయి, అవి చేపించిన తర్వాతనే వెహికల్ సోల్డ్ అవుట్ చేస్తామండి, ఖచ్చితంగా అమ్మకానికి పెడదాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్న చిన్న మైనర్ రిపేర్లతోని మనకు ఆరు బండ్లు అయితే ముందటికి వచ్చాయండి. ఒకటి బజాజ్వి, ఒకటి ఈ హోండా స్టన్నర్, ఒకటి బజాజ్ పల్సర్, ఇంకొకటి వచ్చేసి హోండా యాక్టివా ఫోర్ జీ. చాలామంది స్కూటీ స్కూటీ అన్నారు కదా, ఒక వెహికల్ అయితే బాగా వచ్చిందండి మన మందికి స్కూటీ. ఇంకొకటి హీరో హోండా ప్యాషన్ ప్లస్ వచ్చింది, అది రెగ్యులర్గా దొరికేదే. ఇంకొకటి హోండా షైన్ వచ్చిందండి. ఇప్పుడు ఒక్కొక్క బండి వివరాల్లోకి వెళితే ఒకసారి వచ్చి చూసుకోండి అండి. మనకు బజాజ్ వి ఇది twelve one twenty five C C vehicle అండి. ఇది మైలేజ్ బాగానే ఉంటుంది, ఫిఫ్టీ అబోవ్ వస్తుంది. ఒక దీనికి మైనర్ రిపేర్స్ అంటే ముందే డిస్క్ ఒకటి ఉన్న బ్యాటరీ అనేది లేదండి, డిస్క్ లేదు, వెహికల్కి డిస్క్ లేదు. ఇది రెండు వేల పదహారు మోడల్ బండి అండి. మనం కస్టమర్కి చెప్పే రేటు ట్వంటీ టూ చెప్తున్నామండి, కాకపోతే ట్వంటీ బిలోనే వస్తుంది ఈ బండి. ఎందుకంటే ఈ బజాజ్ వి ట్వెల్వ్ వెహికల్స్కి కొంచెం మార్కెట్లో అంత వాల్యుయేషన్ ఏమి ఉండదు అన్నట్టు, అందుకే వీటికి రేటు తక్కువ. రెండు వేల పదహారు మోడలు మనం ఇరవై రెండు వేలు చెప్తాను, ఇరవై లోపే వస్తుందండి. ఇంకొకటి హోండా స్టన్నర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఈ సెల్ఫ్ వెహికలే, దీనికి ఎలాంటి మైనర్ రిపేర్స్ లేదు. బండి ఒకటి వెనక మా మామూలుగానైతే బ్రేక్ లైట్ క్యాప్ పోయింది, మనం బ్రేక్ లైట్ వేసుకున్నట్టయితే బండి అంతా సూపర్ ఉన్నదండి. ఈ సింగిల్ హ్యాండ్ వెహికలే, మనకు సెల్ఫ్ వస్తుంది. దీన్ని దీని గేర్లు వచ్చేసి మనకు ఐదు ఉంటాయండి. హీరో స్టన్నర్ ఇది వన్ ట్వంటీ ఫైవ్ సీసీ వెహికలే. ముందర డిస్క్ వస్తుంది, వెనక డ్రమ్ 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 బ్రేకే అండి. లైనర్ అంటే డ్రమ్ బ్రేక్ అంటే లైనర్లది, డిస్క్ అంటేనేమో డిస్క్ డిస్క్ ప్యాడ్స్తో వస్తుందండి. దీని రేటు ఇది రెండు వేల పద్నాలుగు మోడల్ అండి ఈ బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనం ఇరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నాం. ఇంజన్ సూపర్ కండిషన్లో ఉంది, అంతా సింగిల్ హ్యాండ్లోనే ఉందండి. అంతా సింగిల్ హ్యాండ్ వెహికల్స్లలో సారీ అంతా సింగిల్ హ్యాండ్ వాడిల్లండి ఈ వెహికల్ని. ఈ బండి టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉన్నదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్ నెగ నెగోషియబుల్ అవుతుంది. ఇంకొక బండి వచ్చేసి బజాజ్ పల్సర్ అండి. ఇది ఫుల్ అండ్ నీట్ అండ్ కండిషన్లోనే ఉంది. టైర్లు కూడా బాగానే ఉన్నాయండి, రెండు టైర్లు బాగానే ఉన్నాయి. ఫ్రంట్ డిస్క్ సెల్ఫ్ లేస్తుంది. దీనికి మైనర్ రిపేర్ అంటే మనం చెప్పడానికి కూడా ఏం లేదు, సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది రెండు వేల పదహారు పన్నెండు నెలల బండి అండి. ఇది మనం కస్టమర్ చెప్పే రేటు ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఉన్నదండి. రెండు వేల పదహారు పన్నెండు నెల రేట్ వచ్చేసి ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఉన్నది. నెగోషియబుల్ అవుతుంది, కొంచెం తక్కువ డిస్కౌంట్ ఉంటుంది. పేపర్లు అన్నీ క్లియరు. సీసీ మీకు ఎక్కడికంటే అక్కడికి వస్తుందండి. మీరు ఒకసారి దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. ట్యాంక్ అయినా, కౌల్స్ అయినా, టైర్లు అయినా, బండి కండిషన్, మా బండి అవుట్లుక్ మొత్తం చూసుకోవచ్చు అండి. సింగిల్ హ్యాండ్ అంటే సింగిల్ హ్యాండే వాడిండు వెహికల్ని. ఇంకొక బండి వచ్చేసి మనకు మీరు అందరూ అంటే కొంతమంది చాలామంది వీడియో చూసి అన్న స్కూటీలు దొరకాయా మన దగ్గర అని అన్నారు. ఇప్పుడు మంచి కండిషన్లో ఉన్న స్కూటీ మన ముందటికైతే వచ్చిందండి. ఇది కలర్ మైనస్ కానీ ఎక్సలెంట్ కండిషన్ అండి బండి. ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ వెహికల్ అండి. యాక్టివా ఫోర్ జీ ఇది. సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి. సింగిల్ హ్యాండ్ వాడిండు. ఇంకా మేము వాషింగ్ ఏం చేపియలే బండ్లను, నార్మల్గా అయితే చూసుకోండి మీరు. టైర్లు బాగానే ఉన్నాయి, సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి. ఈ బండి రెండు వేల పద్దెనిమిది మోడలు. మనం చెప్పే రేటు థర్టీ టూ థౌజండ్ ఉందండి, ముప్పై రెండు వేల రూపాయలు, రెండు వేల పద్దెనిమిది మోడలు. ఇక్కడికి వచ్చిన తర్వాత రేట్ అయితే కంపల్సరీగా నెగోషియబుల్ అనేది ఉంటుందండి. ఇది దీని పేపర్స్ కూడా ఇది నెట్ వెహికల్ అండి, అంటే ఫైనాన్స్ ఏం తీసుకోలేదు. ఇది ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుందండి మనకు. ఇంకొక బండి వచ్చేసి ఇక ఇది హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఇది ఇది ఈ ఇప్పుడు వచ్చిన ఆరు బండ్ల స్టాకులోనే వచ్చిందండి ఈ బండి. ఈ బండి హీరో ప్యాషన్ ప్లస్ ఇంజన్ చేసి ఉన్నది. ఇది రెండు వేల పది మా రెండు వేల తొమ్మిది మోడల్, సారీ రెండు వేల తొమ్మిది మోడలు. వ్యాలిడిటీ ఉంది బండికి, రెండు వేలు వేసుకున్నాడు కస్టమరు. ఈ బండి రేట్ వచ్చేసి మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. రెండు వేల తొమ్మిది మోడలు, ఫుల్ ఇంజన్ చేసి ఉన్నది బండి, పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నది. ఈ ట్రాన్స్ఫర్ అనేది మటుకు కొద్దిగా కష్టంగానే అవుతుందండి. సెకండ్ సెకండ్ ఓనరు, ఇది సెకండ్ హ్యాండ్ కొన్నాయనే మనకు వెహికల్ ఇచ్చిండు. ఇది కొంచెం ఇంకొక వన్ ఇయర్ అయితే ఎక్స్పైర్ అయిపోతే ఎవరి పేరు మీద ఉండదు, కొంచెం చూసుకొని తీసుకోండి అంతే. ఇంకొక బండి వచ్చేసి హోండా షైన్ అండి. ఇది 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 కూడా ఫుల్ ఇంజన్ చేసి ఉంది, అవుట్లుక్ బాగుంది బండి, సింగిల్ హ్యాండ్ వెహికలే. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీ వాడిండండి, అటెండర్ అనుకుంటా ఆయన. కాకపోతే వెహికల్ అయితే మంచిగా చూసుకున్నాడు, సెల్ఫ్ కండిషన్లో ఉన్నదండి బండి. ఫుల్ ఇంజన్ అంటే ఫుల్ ఇంజన్ అయిపోయిందండి. రెండు వేల పన్నెండు model Honda Shine full engine అయి ఉంది. కేవలం మనకు ఇరవై ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నదండి. ఈ బండి ఎవరు తీసుకున్నా అంటే మాకు ఒక ముప్పై లోపు బండి కావాలి, ఇరవై ఐదు వేల లోపు బండి కావాలి మంచిది అనుకుంటే ఈ షైన్ సూపర్ అంటే సూపర్ అండి. మీకు పేపర్లు కూడా ఎక్కడికంటే అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతాయండి కంపల్సరీగా. ఈ ప్రజెంట్ అయితే ఆరు బండ్లు ఇవి ఉన్నాయి, ఇంకొన్ని బండ్లు ఉన్నాయి. నేను కంపల్సరీ మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కంపల్సరీ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you friends, ధన్యవాదములు.